దసరా పద్యాలు అరవై సంవత్సరాల నాటి జ్ఞాపకాలను మీతో పంచుకుంటున్నాను. దేవీ నవరాత్రులను దసరా పండుగలుగా పిలుస్తారు. పిల్లలకు పరీక్షలు పూర్తయి దసరా సెలవులు ఇచ్చేవారు. మా చిన్నతనంలో దసరా సెలవులప్పుడు ఉపాధ్యాయులతో కలిసి పాఠశాలలో చదువుకునే బాలబాలికలము అందరము గ్రామంలోని ఇంటింటికి వెళ్ళేవారము. అందరం బృందగానముగా దసరా పద్యాలు ఆలపించేవాళ్ళం. ఉపాధ్యాయులు గృహస్థులను ఆశీర్వదించేవారు. కొత్త బట్టలు వేసుకుని చేతిలో విల్లంబులు పట్టుకుని అయ్యవారి వెంట వెళ్ళేవారము. ఈ విల్లంబులను గిలకలు అని కూడా అంటారు. ఈ విల్లంబుల చివర మిఠాయి పొట్లం ఆకారంగా ఉండే దానిలో గులాలు, పువ్వులు, ఆకులు నింపేవారు. వీటిని సంధించి వదిలితే ఎదుటివారి మీద పూలు ఆకులు పడేవి. బడి పిల్లలు అలా ఊరంతా తిరుగుతూ పాటలు పద్యాలు పాడేవారు. వీటినే దసరా పద్యాలు అంటారు. దసరా పద్యాలు చాలా సులభంగా వీణులకు విందుగా ఉంటాయి. మచ్చుకు కొన్ని పద్యాలు చూద్దాం. ప్రారంభంలో పద్యము ఇలా ఉండేది. అనయంబు మేము విద్యల్ల కొరకు అయ్యవారిని చాలా ఆశ్రయించితిమి. ఈనాటికి మహానవమియే తెంచు ఈడు జోడగు వారమెల్ల బాలురము. గురువుకు దక్షిణలు కోరి దలచి వెరవు తోడా మిమ్ము వేడవచ్చితిమి. పాటించి మా ముద్దు పాటలు వినుడు మేటి కానుకలిచ్చి మెప్పు పొందండి. ఘనముగా కట్నము గ్రక్కునాయిచ్చి పట్టు పచ్చడమిచ్చి పది మాడలిచ్చి గట్టి శాలువలిచ్చి కడియంబులిచ్చి సెలవీయుడి మాకు శీఘ్రంబుగాను. ఇలా పాడాక వాళ్ళని కానుకలు అడిగేటప్పుడు ఈ పద్యం పాడేవారు. ఏ దయా మీ దయా మా మీద లేదు, ఇంత నిర్లక్ష్యమా ఇది మీకు తగదు. దసరాకు వస్తిమని విసవిసలు పడక చేతిలో లేదనక అప్పివ్వరనక. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయైతే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు, హెచ్చు రూపాయైతే పుచ్చుకుంటాము. అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు. జయీ భవ దిగ్విజయీ భవ. ఆ తర్వాత వాళ్ళు కానుకలు ఇచ్చేవారు అయ్యవారికి.
అప్పుడు స్వీకరించాక ఇలాగా వాళ్ళని దీవించేవారు. రాజాధిరాజ శ్రీ రాజమహారాజా రాజతేజోనిధి రాజకందర్ప రాజకంఠీరవా రాజమార్తాండ రాజరత్నాకర రాజకులతిలక రాజవిత్సభా రంజన మనోజ రాజీవముఖహంస లక్ష్మీ నివాస సుజన మనోధీశ సూర్యప్రకాశ నిఖిల లోకేశ శ్రీ నిగమ సంకాశ ప్రకటితరిపుభంగ పరమాత్మరంగ వరశిరోమాణిక్య వాణి సద్వాక్య పరహిత మదిచిత్ర పావన చరిత్ర ఉభయ విద్యాధుర్య ఉద్యోగధుర్య వివిధ సద్గుణధామ విభవాభిరామ జయీ భవ దిగ్విజయీ భవ. ఇలా పొగిడిన తర్వాత ఆ కానుకలు స్వీకరించాక ఆశీస్సులని ఇలా అందించేవారు. ధర సింహాసనమై నభంబు గొడుగై తద్దేవతల్ భృత్యులై పరమామ్నాయములెల్ల వందిగణమై బ్రహ్మాండమాకారమై సిరి భార్యామణి అయి విరించి కొడుకై శ్రీగంగ సత్పు సత్పుత్రి అయి వరసన్నీ ఘనరాజసంబు నిజమై వర్ధిల్లు నారాయణ. ఇలా ఆశీర్వదించి ఉపాధ్యాయులు కానుకలు తీసుకుని విద్యార్థులు ఇంటివారు బాదం ఆకుల్లో పప్పు బెల్లాలు, అటుకులు, పుట్నాల పప్పు, బెల్లము అవన్నీ కలిపినవి పెట్టేవారు. కొంతమంది పెన్సిళ్ళు, రబ్బర్లు ఇలాంటి చిన్న కానుకలు పిల్లలకు కూడా ఇచ్చేవారు. వాటన్నిటినీ తీసుకుని సంతోషంగా ఇంకో ఇంటికి బయలుదేరి వెళ్ళేవాళ్ళం. అరవై సంవత్సరాల సంవత్సరాల నాటి ఈ జ్ఞాపకం కానీ ఇంకా నా మనసులో చాలా పదిలంగా ఉంది. ఇది మీ అందరితోటి పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదములు.